సార్, నాలుగున్నర ఏళ్ళుగా జగన్ గారి పాలన ఎలా ఉంది సార్?
చాలా దరిద్రంగా ఉందండి. ఎక్కడా లేని విధంగా చెత్త పన్ను విధించారు. చెత్త పన్ను విధించారు కానీ చెత్త ఎత్తే పరిస్థితి కూడా లేదు. మొన్న చూసాం, మొన్నటిదాకా అయితే రోడ్ల మీద అయితే కుప్పలు తెప్పలు చేరిపోయి ఉన్నాయి. వాటి వల్ల విషజ్వరాలు, అసలు ఆ క్లైమేట్ బాగలేక ఇదే అవుతా నానా అవస్థలు పడుతున్నారు. కాలువలు అయితే ఎక్కడ ఎక్కడ స్టాక్ అయిపోయినాయి. మురుగు కాలువల కంటే ఘోరంగా తయారైపోయినాయి. పారుదల లేదు, వాటిని పట్టించుకునే నాదుడు లేడు, ఎక్కడ క్లీన్లీనెస్ లేదు. పార్కులు ఉంటే పార్కులు ఆ రోజు తెలుగుదేశం చేసిన పార్కులు తప్ప వాటి మెయింటెనెన్స్ కూడా సరిగ్గా చేయలేకపోతున్నారు. ఘోరంగా తయారవుతున్నాయి. పిల్లల ఆట వస్తువులు ఉంటే వాటి మెయింటెనెన్స్ సరిగ్గా లేదు. ఎక్కడ రోడ్లు ఆ రోజు తెలుగుదేశం వేసిన రోడ్లు తప్ప ఈ రోజుకు రోడ్లు వేసిన పాపాన కానీ అక్కడక్కడ కలవట్లు కడుతున్నారు, మధ్య మధ్యలో ప్యాచీలు వేస్తున్నారు. అంతకు మించి ఇంకా వేరేది ఏం లేదు.
అంటే జగన్ గారు మూడు రాజధానులు కడతానన్నారు కదా, ఇంకా మూడు నెలలు గడువు లేదు, కడతారంటారా?
ఆ ఒక్కదాని రాజధాని ఏ చేయకుండా దాన్ని డివైడ్ చేయడానికి మూడు రాజధానులు తీసుకొని వచ్చాడు అతను. అంతేగాని ఆయన ఏదో మూడు కడతాడు కాదు, ఒక అమ్మకి తిండి పెట్టలేనోడు ముగ్గురు అమ్మలకు తిండి పెడతాడంట. ఆ విధంగా ఉంది సామెత.
మన ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ అవకాశాలు యువతకు ఉన్నాయంటారా?
ఉన్నాయి. చేపలు అమ్ముకోవడం, మటన్ కొట్టుకోవడం, వాలంటీర్లు డిగ్రీ చదివి బీటెక్లు చదివి ఎంబీఏలు చదివి ఐదు వేల రూపాయలు వాలంటీర్లుగా చేసుకోవడం అవి వచ్చేసాడు.
ఈసారి నెల్లూరు సిటీలో ఏ జెండా ఎగరబోతుంది సార్?
ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగురుతుంది. పోయినసారి కూడా తెలుగుదేశం జెండానే అవతల వ్యక్తికి ముచ్చెమటలు పట్టించాడు నారాయణ సారు. కానీ లాస్ట్ మూమెంట్లో ఆ ఒక్క నినాదానికి ఇదైపోయి ఒక్కసారి నినాదానికి ఇదయ్యి చేజారింది. ఈసారి అయితే ప్రజలు ఆ విధంగా లేరు, ప్రతి దగ్గర పాజిటివ్గా ఉన్నారు. మాకు వద్దు ఈ జగన్ వెళ్ళిపోవాలని చెప్పేసి కోరుకుంటున్నారు. నారాయణ సార్ని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి ప్రజలందరూ సిద్ధహస్తులై ఉన్నారు.